హుస్నాబాద్ పట్టణంలో 100 రోజుల కార్యక్రమ కార్యాచరణలో భాగంగా పురపాలక సంఘ కమిషనర్ టి మల్లికార్జున ఆధ్వర్యంలో కరీంనగర్ రోడ్లో సివిల్ హాస్పిటల్ ముందు ఉన్న పబ్లిక్ టాయిలెట్ను పర్యవేక్షించడం జరిగింది. అనంతరం వస్త్ర వ్యాపార యజమానులు, దుకాణ యజమానులు, ట్రేడర్సు, చికెన్ మటన్ షాప్ యజమానులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కమిషనర్ గారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకూడదని, చెత్తను వేరు చేసి పురపాలక సంఘ వాహనానికి అందించాలని, వ్యాపారస్తులందరూ స్వచ్ఛతకు సహకరించాలని, స్వచ్ఛ హుస్నాబాద్లో భాగంగా భాగస్వాములు కావాలని, చికెన్ మటన్ వ్యర్థాలను సాయంత్రం వచ్చే వాహనానికి మాత్రమే అందించాలని తెలియజేశారు. పట్టణ ప్రజలందరూ బయటకు వచ్చినప్పుడు బహిరంగ మలమూత్ర విసర్జన చేయకూడదని, పబ్లిక్ టాయిలెట్స్ని వాడాలని, మార్కెట్కి వెళ్లేటప్పుడు జూట్ బ్యాగులు తమ వెంట తీసుకుని వెళ్లాలని తెలియజేయడం జరిగింది. ఈరోజు 14వ వార్డులో చెత్త విభజనపై అవగాహన చేయడం జరిగింది. కార్యక్రమంలో వస్త్ర వ్యాపార సంఘం ప్రెసిడెంట్ రాజయ్య, కిరాణా వర్తక సంఘం president Sridhar, assistant engineer Prithvi, incharge manager Sampathrao, sanitary inspector Balayallam, పర్యావరణ అధికారి రవికుమార్, వార్డు ఆఫీసర్లు, బిఎఫ్టీ సిబ్బంది నవీన్, ఆఫీస్ సిబ్బంది మరియు వ్యాపారస్తులు పాల్గొన్నారు.